హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మార్నింగ్ నుంచి ఒక షార్ట్ కూడా పెట్టలేదక్క, ఏమైపోయావు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అంటే పెద్దోడు హాలిడేస్ వచ్చినప్పటి నుంచి అంటున్నాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను వెళ్తానని. అయితే మా మరదలు ఊరు వెళ్తుందనమాట, వాళ్ళ రిలేటివ్ మ్యారేజ్ అయితే ఉంది, దానికైతే ఒక 15 రోజులు అలా వెళ్తుంది. వెళ్ళొచ్చిన తర్వాత మనం వెళ్దాం లేరా, నేను అప్పుడు దింపేసి వస్తానంటే కాదు కాదని ఒకటే ఏడుపండి. వారం రోజుల నుంచి అనమాట, నన్ను తీసుకెళ్ళట్లేదు తీసుకెళ్ళట్లేదని. సరే ఈరోజు సాటర్డే కదా, ఈయన కూడా ఇంట్లోనే ఉన్నారు, దింపేసి వద్దాము, నేను తర్వాత వెళ్తాను, మంత్ ఎండింగ్లో వెళ్తాను. కొన్ని ఉన్నాయి ఆర్డర్స్ పెట్టానమాట మీషోలో, అవి రివ్యూస్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి, ఆ ఆర్డర్స్ అన్నీ కూడా ఏమవుతాయంటే, అంటే ఇంట్లో ఉండరు కదా ఎవరు కూడా, క్వాలిటీ చెక్ చేసుకుని అవన్నీ రివ్యూస్ ఇవ్వాలి కదా. ఒక మంత్ ఎండింగ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా మంత్ ఎండింగ్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా వర్షం కూడా లైట్గా స్టార్ట్ అయిందండి. ఇంకా ఇంటికైతే చేరుకున్నాం. ఒక కొంచెం సేపు కూర్చుని మాట్లాడుకుని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఏమి లేదు, నేనేం వండలేదు, మా మరదలే వండింది. ఇది వచ్చేసి కాజు పన్నీర్ కర్రీకి ఎలాగైతే చేస్తామో సేమ్ అలాగే ప్రాసెస్. కానీ సాటర్డే కదా నాన్ వెజ్ తినము, పన్నీర్ కూడా వీళ్ళ ఇంటి దగ్గర అంత తొందరగా దొరకదండి, కొంచెం దూరం వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఇంకా ఆలులు ఉడకబెట్టేసి దాంట్లో గ్రేవీ కింద వేసేసేది అనమాట. మామూలుగా బిర్యానీ చేస్తుంది, సాటర్డే కదా మరి ఏమి మామూలు కర్రీస్ వండితే బాగోదని చెప్పేసి నేనే చేయమన్నానులేండి, బిర్యానీ లైట్గా చెయ్యి, మళ్ళీ వంకాయ జీడిపప్పు వండుతా అంటే నేనే వద్దని చెప్పాను. వంకాయలు రోజు తింటానే ఉంటున్నాం, అయినా కూరగాయలు కూడా అంత ఇదిగా ఏమి ఉండట్లేదండి, టేస్ట్ ఉండట్లేదు అనమాట. సమ్మర్ వచ్చింది కదా ఇంకా అలాగే ఉంటాయిలేండి. ఇంకా చేయమంటే చేసిందనమాట. ఇంకా పెద్దోని దింపేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము. అయితే తను పెళ్లి షాపింగ్ చాలా కొనుక్కుందంటే అవన్నీ కూడా వీడియో షూట్ చేశాను. ఎంత బాగున్నాయంటే ఇవన్నీ కూడా సికింద్రాబాద్లో కొనుక్కుందనమాట. చూపిస్తాను ఒక్కొక్కటి. ఒకటి ఆన్లైన్లో, అంటే ఇలాగ ఆన్లైన్లోనే బుక్ చేసుకుందంటండి, మీషో కాదు వేరేది యాప్లో ఏదో బుక్ చేసుకుందంట. బ్లౌజు కలర్ అనేది డిఫరెంట్ వచ్చింది, ఒక శారీకి తీసుకుంటే రాలేదు, మళ్ళీ ఆ బ్లౌజ్ తీసుకెళ్ళి ఈ శారీ తెచ్చుకుందనమాట. యాక్చువల్గా అయితే మన దగ్గర శారీ ఉంటే బ్లౌజ్ కొనుక్కుంటాం కదా, ఇక్కడ ఏమైందంటే బ్లౌజ్ కోసం శారీ కొనుక్కోవాల్సి వచ్చింది. ఇది వచ్చేసి 1100 అంట, ఆఫర్లో వచ్చిందంట. ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో బుక్ చేసుకుందంట, నేను చెప్తాలేండి కనుక్కుని పేరు. బాగుందండి, థ్రెడ్ అంతా అంటే పూసల వరకు మగ్గం వరకు అంతా బాగుంది. కానీ కలర్స్ అనేవి తను అనుకున్న పింక్ రాకుండా వేరే పింక్ వచ్చిందనమాట. మళ్ళీ రిటర్న్ పెట్టడానికి ఆప్షన్ ఉండదు కదా, అందుకని చెప్పేసి ఏం చేసిందంటే కుట్టించుకున్న తర్వాత వేరే పింక్ కలర్ శారీ తీసుకుంది. ఇంకా చాలా షాపింగ్ చేసింది. ఇదంతా కూడా సికింద్రాబాద్లోనే షాపింగ్ అనమాట. సో ఇది చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసి 500 అంటండి పెద్ద పాపకి. చిన్న పాప వేసుకోదు, గుచ్చుకుంటుందని చెప్పేసి చిన్న పాప వేసుకోదని చెప్పేసి పెద్ద పాపకే కొన్నదనమాట. 800. ఇంత చక్కగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ముగ్గురు కొనుక్కోవచ్చు చక్కగా కదా.
వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు కాబట్టి షాపింగ్ చాలా బాగా చేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా మా మరదలు కొనుక్కుంది. ఇది వచ్చేసి జస్ట్ 800 అండి. 800 అంటే అంతే, ఎంత తక్కువ కదా. నేనే షాక్ అయిపోయాను, ఏంటి 800 అంత తక్కువ అని. ఇది కూడా వచ్చేసి సికింద్రాబాద్ అనమాట. పెళ్లి కూతురు చేయడానికి మా మరదల వాళ్ళ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అందుకని చెప్పేసి అది కూడా షీట్ కూడా కొనుక్కుంది. ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో, మంచి ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. మంచి గోల్డ్ కలర్ తోటి 800 అంటే ఏమొస్తుందండి, అన్నీ కూడా లక్ష్మీదేవులు అనమాట. చూస్తాను, మీషోలో ఉంటే మీకు రికమెండ్ చేస్తాను, ఆన్లైన్లో తీసుకుని. ఇది నేను పెట్టుకుని చూశాను. డ్రెస్సుల మీద అయితే ఏమంత లుక్ ఏం లేదులేండి, చీరల మీదే బాగుంటుంది. చాలా బాగుంది కదా అంతా కూడా. ఫినిషింగ్ అయితే హెవీగా ఉందన్నమాట. అలా హెవీగానే ఉండాలిలేండి, మనము పెళ్ళికి వెళ్తే హెవీగానే కదా. చూస్తున్నాను అక్కడ అద్దం దగ్గర ఎలా ఉందని, చాలా బాగుంది. ఇంకా మా చిన్నది వచ్చేసి అది మా అమ్మది అంటుందన్నమాట. ఇవన్నీ ఇక్కడ పిన్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, అప్పుడే మేకప్ కిట్ తీసేసుకుని లిప్స్టిక్ కావాలంట, లిప్స్టిక్ రాసేసుకుంటానమ్మా. చాలా బాగా రెడీ అవుతుందండి చిన్న అమ్మాయి అయితే, పెద్ద అమ్మాయి కూడా బాగా రెడీ అవుతుంది. అలా రెడీ అయితే ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఇంకా కొనుక్కోవాలి కొనుక్కోవాలని. ఇంకా వీళ్ళ మొత్తం షాపింగ్తోనే సరిపోయిందండి. ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది అన్నీ తీసేసుకుని పెట్టేసుకుంటుంది అనమాట మా చిన్న మేనకోడలు. ఇది కూడా ఎంత బాగుందో బేబీ పింక్. ఎంతోసేపు ఉంచుకోరు కానీ అలా కనీసం ఒక అరగంట సేపు పెట్టుకున్నా కూడా చాలా ముద్దుగా అనిపిస్తారు కదా. ఎన్ని షాపింగ్ చేసినా అవన్నీ చూపిస్తుంది అనమాట. అన్ని కాస్ట్ తక్కువే, హోల్సేల్లో తీసుకున్నారంట. అంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళారంట. ఈ సెట్ వచ్చేసి ఎంత చెప్పిందబ్బా, 2000 1800 చెప్పిందండి. వడ్డానం మాత్రం 800ఏనండి. చిన్న పాపది 500 అయింది, దగ్గర దగ్గర 480 ఎంతో. సో ఇది వచ్చేసి సెట్ అనమాట. అంటే షార్ట్ది లాంగ్ది ఇయర్ రింగ్స్ అన్నీ వస్తాయి. 1800 1200 చెప్పిందండి, గుర్తులేదు. చాలా బాగుంది.
షార్ట్ హారం, లాంగ్ హారం, పాపిడి బిళ్ళ, ఇంకా వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇదంతా కూడా వచ్చేసింది అనమాట సెట్ అనేది. ఇంకో ఈమె అప్పుడే రెడీ అయిపోతుంది. చూసాను, నన్ను చూసి నవ్వుతుంది వీడియో తీస్తున్నానని. ఇది వచ్చేసి సైడ్ మాటీలండి, ఇది కూడా తీసుకుంది. బాగుంది, చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే ఇదే సరిపోతుందండి, పని ఏం చేయమన్నమాట. ఇంకా వంట చేయాలి, అది సగం పని అయింది. చూపిస్తాను వదిన అని చెప్తే నేను కూడా కెమెరా పట్టుకుని వచ్చేసాను. బాగుంది కదా ఫినిషింగ్ అంతా కూడా. సెట్ ఇదంతా కూడా నాకు తెలిసి 1800 ఎంతో చెప్పిందండి. అసలు గుర్తుండవు నాకు, ఏదైనా రేట్లు చెప్తే అప్పటికి గుర్తుంటే తర్వాత గుర్తుండవు నాకు. ఈ రెండు అనమాట. ఇంకా చాలా వెనకాల జడకి పెట్టుకునేవన్నీ కూడా బుక్ చేసుకున్నది, కానీ ఇక్కడ లేవు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళందరూ కలిసే వెళ్తారు, అందుకని చెప్పేసి అవన్నీ మోసుకురావడం ఎందుకని అక్కడే ఉంచేస్తుంది అనమాట. ఈ శారీ పిన్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి కదా.
వీళ్ళంతా కూడా సికింద్రాబాద్ అంటే బోయినపల్లిలో ఉంటారనమాట. మా మరదల వాళ్ళ మా పేరెంట్స్ అంతా కూడా వాళ్ళు. ఇంకా వాళ్ళకి సికింద్రాబాద్ దగ్గర అనమాట. అక్కడ షాపింగ్ ఎక్కువ చేసుకుంటారు. నాకేమో మదీనా అవన్నీ అలవాటు. అయినా నేను ఎక్కువ చేయనులేండి. ఏమో మేబీ నాకు ఆడపిల్లలు పుట్టుంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చేదేమో. ఫస్ట్ నుంచి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు, చిన్నప్పటి నుంచి అంతే. వీటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది. ఈ మధ్యన మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మా వారు ఇది పెట్టుకో అది పెట్టుకో, ఇలా రెడీ అవ్వు అలా రెడీ అవ్వు అని చెప్తేనే నేను రెడీ అవుతున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఓల్డ్దిలేండి, ఇప్పుడుదే ఏం కాదు, ఇది వరకు కొనుక్కున్నదే. ఇవన్నీ ఒక సెట్ అనమాట. ఈ పాపిడి పిల్లలు అవన్నీ కూడా ఒక సెట్టు. ఇదివరకు ఏంటంటే పొడుగ్గా వచ్చేది, ఇప్పుడు షార్ట్గా వచ్చేస్తుంది ఈ మధ్యన. ఇక్కడ పాపిడి బిళ్ళ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అవే. ఇంక ఇవన్నీ చూసుకుంటూ వచ్చినాము. ఇంకా మేకప్ కిట్ కూడా కొనుక్కున్నారు మొత్తం వీళ్ళంతా గ్యాంగ్ అంతా. ఇంకా మా చిన్న మేనకోడలు అయితే తీసేసుకుని నేను రాసుకుంటాను, నేను పెట్టుకుంటాను, లిప్స్టిక్ కావాలి అవన్నీ అంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి అడిగి నేను ఇప్పుడు కాదండి, నేను వ్లాగ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మంచిగా రెడీ అయినప్పుడు అడిగి కొనుక్కుంటాను సెట్. ఎందుకంటే టైలరింగ్ చేసేటప్పుడు వ్లాగ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేమన్నమాట. అందుకనే వ్యూస్ కూడా అవి ఇవి రావు, కరెక్ట్గా రావు. నేను మొన్న ఇల్లు మారినప్పుడు టైలరింగ్ చేయకుండా వ్లాగ్స్ పెట్టాను కదా, అప్పుడు వ్యూస్ బాగా వచ్చినాయి. ఎందుకంటే దేని మీదనే ఒక్కదాని మీదే మనం నడవగలం అనమాట. నేను రెండు పడవల మీద ప్రయాణం చేయలేను. ఛానల్ ఉంది కాబట్టి మన వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి ఇలాగా కొంచెం సేపు అయినా సరే వీడియో పెడదామని చెప్పేసి పెడుతున్నాను అనమాట. ఇంక ఇది కావాలి అది కావాలని ఒకటే గోల, నేను లిప్స్టిక్ పెట్టేసుకుంటానని. ఇప్పుడు పెట్టుకోకూడదు, పెళ్ళిలో పెట్టుకుని చక్కగా రెడీ అవ్వాలని చెప్తుంటే వినట్లేదనమాట, తీసేస్తుంది. మా ఆయన అంటే భయము, మావయ్య వస్తున్నారని చెప్తే అప్పుడు కొంచెం ఆగిందనమాట. లేదంటే ఇంక తీసుకెళ్ళిపోతుంది. ఇంకా మావయ్య వస్తున్నాడు మావయ్య వస్తున్నాడు అంటే ఆగింది. ఇంకా మా వాళ్ళు చూడండి ఆటలు. పెద్దోడైతే ఉండిపోయాడండి, చిన్న బాబుని తీసుకొచ్చేసాను. ఇంకా వంట దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడే కూర్చుంటే ఈ వంట అంతా ఆగిపోతుంది కదా. నార్మల్గా ఇలా బిర్యానీ చేస్తుంది బాస్మతి రైస్ తోటి. ఇంకా గ్రేవీ కింద ఆ కర్రీ అనమాట, జీడిపప్పు కర్రీ. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందిలేండి. తినేసి ఇంకా ఇంటికైతే వచ్చాం. వచ్చే దారిలో 75 రూపీస్ది వాచ్ అంట. అది మా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి కొన్నాము. పెద్ద బాబు ఇక్కడ లేడు కదా, వచ్చిన తర్వాత ఇస్తాము. పిల్లలకి వాచ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. వర్షం పడుతుంది అనమాట లైట్గా, ఇంకా కొంచెము ఎక్కడా కూడా ఆగకుండా ఫాస్ట్గా వచ్చేసాం. ఇదిగో ఇదంతా బాగా దగ్గరికి అయిన తర్వాత మంచిగా అయిపోతుంది. ఇంకా అమ్మ ఏమందంటే ఇంట్లో పిండి ఉంది, రాగి పిండి, దాంతో లడ్డూలు చేసేస్తానని చెప్పేసి లడ్డూలు చేసిందనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చంట. ఫస్ట్ వచ్చేసి రాగి పిండి ఉంది కదా, అది నెయ్యిలో వేపాలంట. నేతిలో వేపేసి అందులో కొబ్బరి ఇంకా మనకి బెల్లము వేసేసి మిక్సీ పట్టే అదే కొంచెం ఫ్రై చేసేసి అప్పుడు లడ్డూలా చుట్టాను చూపిస్తానండి. ఇప్పుడు చేసి ఇచ్చిందనమాట. ఆ రోజు ఒకటి తిను బలం ఉంటుందని. ఇంకా గ్రేవీ కూడా అయిపోతుంది. దీంట్లోకి ఆలుగడ్డలు వేసేస్తే సరిపోతుంది. యాక్చువల్గా పన్నీర్ వేద్దాం అనుకున్నాం కానీ పన్నీర్ ఇక్కడ ఎక్కడ దొరకదంట, కొంచెం దూరం వెళ్ళాలి. ఇంకా బిర్యానీ కూడా అయిపోయిందండి, పొడి పొడిగా భలే వచ్చింది. ఒకటికి 1.5 వేస్తుంది అనుకుంటా. ఈ మధ్యన నాకు వంటలు అన్నీ మర్చిపోయినట్టు అనిపిస్తుంది, వంటలు ఎక్కువ చేయట్లే కదా స్పెషల్స్. నేనేమో సరిగ్గా ఇంటికి రాక. ఇదిగోండి ఇది ఉంది కదా, దీన్ని ఫ్రై చేసేసి అంటే నూనెలో వేసి ఫ్రై చేయాలి. చేసి కొబ్బరి అదే కొబ్బరి కాదు, ఫస్ట్ వచ్చేసి అక్కడ పక్క నుంచి చూసారా బెల్లం పౌడర్, ఆ బెల్లం పౌడర్ వేసుకుని స్టవ్ మీద పెట్టాలంట. స్టవ్ మీద పెట్టేసుకుని కొంచెం కరుగుతుంది కదా బెల్లం, అప్పుడు కొబ్బరి పౌడర్, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది. వేసేసుకుని ఉండల కింద చుట్టేసుకుని రోజుకొకటి తింటే బలం అంట. ఇది వచ్చేసి చిన్నప్పుడు మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ ఇలాగే కలిపి లడ్డూల కింద చేసేదంటండి. చాలా బలము, అప్పట్లో ఫుడ్డే మంచిది. ఇప్పుడు చూడు ఒక్క 10 నిమిషాలు కూర్చోగానే నడుము నొప్పి అంటున్నావు, ఇవన్నీ తినాలని చెప్పేసి చేసి ఇచ్చిందనమాట ఒక 10 లడ్డూల వరకు. యాక్చువల్గా మేము వెళ్ళిందే 5:30కండి, 5:30 అయింది. అంటే ఎండ తగ్గాక బయలుదేరామన్నమాట. 5:30 అయితే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 6:30 అయింది. వెంటనే వంటలు అయితే మా నాన్న అయితే ఉండిపో ఉండిపో రేపు సండే కదా అన్నారు, కానీ నేనే వచ్చేసామన్నమాట. మళ్ళీ ఉంటానులే వచ్చినప్పుడు 2-3 రోజులు ఉండేలాగా వస్తాలే అని చెప్పాను. వెళ్తానండి ఈ మంత్ ఎండింగ్ కల్లా వెళ్ళి ఒక వారం రోజులు ఉండి వస్తాను అక్కడ. అప్పటికల్లా మా మరదలు కూడా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ఇందాక ఫ్రై చేసేస్తుందిలేండి పౌడరు. ఇంక ఇది కూడా వంట కూడా అయిపోయింది. వంట అంతా పక్కన పెట్టేసి ఇరుకుగా ఉంటుంది వీళ్ళ ఇల్లు, వంటిల్లు చాలా ఇరుకుగా ఉంటుంది అనమాట. ఇదిగో స్టవ్ మీద పెట్టేసి కరిగిన తర్వాత ఇంకా లడ్డూల కింద చుట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.